ఆస్ట్రేలియా టూర్ను భారత్ ఘనంగా ఆరంభించింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్లో జరిగిన తొలి టెస్ట్లో కంగారులను చిత్తు చేసింది. 295 పరుగుల భారీ తేడాతో ఆసీస్ను ఓడించి సిరీస్లో 1-0 ఆధిక్యాన్ని అందుకుంది. తొలి ఇన్నింగ్స్లో 150 పరుగులకే అలవాటైన భారత్ తర్వాత కంగారులను 140 పరుగులకే పరిమితం చేయడం, రెండో ఇన్నింగ్స్లో భారీ స్కోర్ సాధించడం భారత్ విజయంలో కీలక పాత్ర పోషించాయి. నాలుగో రోజు కూడా మన బౌలర్లు పూర్తి ఆధిపత్యం కనపరుస్తూ ఆసీస్కు చెక్ పెట్టారు. 534 పరుగుల భారీ లక్ష్యంతో ఛేదనకు దిగిన ఆస్ట్రేలియాను 58.4 ఓవర్లో 238 పరుగులకే కుప్పకూల్చారు. భారత్ బౌలర్లో మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లతో చెలరేగారు. వాషింగ్టన్ సుందర్ 2, నితీష్ రెడ్డి, హర్షిత్ రాణా ఒక్కో వికెట్ పడగొట్టారు. కాగా ఈ విజయంతో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో భారత్ మళ్లీ టాప్ ప్లేస్కు దూసుకొచ్చింది. ఈ సిరీస్ ఆరంభానికి ముందు ఆస్ట్రేలియా అగ్రస్థానంలో ఉండగా భారత్ రెండో స్థానంలో ఉంది. అయితే పెర్త్ విజయంతో ఇరు జట్ల స్థానాలు తారుమారయ్యాయి. పెర్త్లో సాధించిన భారీ విజయంతో టీమిండియా మళ్లీ అగ్రస్థానానికి చేరింది. తాజాగా భారత్ 61.11 పాయింట్లతో టాప్ ప్లేస్లోకి వెళ్ళగా ఘోర పరాజయం చవిచూసిన కంగారులు రెండో స్థానానికి దిగజారారు. పెర్త్ టెస్ట్ ఓటమితో ఆసీస్ విజయాల శాతం 62.5 నుంచి 57.6కు పడిపోయింది. భారత్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ పోరుకు అర్హత సాధించాలంటే టాప్ 2లో నిలవాల్సి ఉంటుంది. ఈ క్రమంలో పెర్త్ టెస్ట్ గెలిచి సిరీస్లో శుభారంభం చేసిన టీమిండియా ఇంకా 4 మ్యాచ్ల్లోనూ సత్తా చాటితే తిరుగులేని ఆధిపత్యంతో WTC ఫైనల్కు చేరుతుంది. మరోవైపు ఆస్ట్రేలియా కంటే సౌత్ ఆఫ్రికా ఈ రేసులో ముందున్నట్టు కనిపిస్తుంది. 55.56 పాయింట్లతో శ్రీలంక మూడో స్థానంలోనూ, 54.55 పాయింట్లతో న్యూజిలాండ్ నాలుగో స్థానంలోనూ కొనసాగుతున్నాయి. అయితే దక్షిణాఫ్రికా 54.17 పాయింట్లతో ప్రస్తుతం ఐదో స్థానంలో కొనసాగుతుంది. సఫారీలు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు ముందు మరో 4 టెస్ట్ మ్యాచ్లు ఆడాల్సి ఉంటుంది. వీటిలో 2 శ్రీలంకపై, మరో 2 పాకిస్తాన్పై ఆడనుంది. ఈ 4 టెస్ట్ మ్యాచ్లు కూడా సౌత్ ఆఫ్రికా తమ సొంత గడ్డుపైనే ఆడనుంది. అదే సమయంలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భారత్, ఆస్ట్రేలియా WTC future decide కాబోతుంది.